So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో రాజ్యాంగ పరిషత్ కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో రాజ్యాంగ పరిషత్కి ఇంత నిన్నటి వరకు క్లాసులో మనం ఏంటంటే రాజ్యాంగ పరిషత్కి వివిధ వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించిన వాళ్ళ వరకు చూసాము. సో దాని కంటిన్యూషన్ వచ్చేసి ఏంటి అంటే రాజ్యాంగ పరిషత్ పనితీరుకు సంబంధించినటువంటి దశలు అనమాట. సో ఫస్ట్ దశ వచ్చేసి 1946 డిసెంబర్ 9 నుంచి 1947 ఆగస్టు 15 వరకు. సో ఇది వచ్చేసి ఏంటి అంటే రచనాపరమైన విధులు నిర్వహించడం జరిగింది. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మొదటి దశ అంటే 1946 డిసెంబర్ 9 నుంచి 1947 ఆగస్టు 15 వరకు కూడా ఫస్ట్ దశ అనమాట. ఆ దశలో వచ్చేసి రచనాపరమైన విధులు అనేది నిర్వహించింది రాజ్యాంగ పరిషత్. ఈ మొదటి దశకు వచ్చేసి ఐఎన్సీ అధ్యక్షులుగా ఎవరున్నారంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న వాళ్ళు జేబీ కృపలాని. సో ఈమె తర్వాత వచ్చేసి మొదటి దశ సమావేశాలకు Sachchidananda Sinha, Frank Anthony. So Sachchidananda Sinha వచ్చేసి అధ్యక్షుడిగా ఉన్నారు, ఫ్రాంక్ ఆంటోనీ వచ్చేసి ఉపాధ్యక్షులుగా ఉన్నారనమాట. ఓకేనా. సో ఈ మొదటి దశలో 1946 డిసెంబర్ 9న ఐఎన్సీకి అధ్యక్షులుగా అంటే ఎవరు ఉండేవాళ్ళంటే జేబీ కృపలాని ఉండేవాళ్ళు. నెక్స్ట్ రెండవ దశ వచ్చేసి 1947 ఆగస్టు 16 నుంచి 1949 నవంబర్ 26. సో ఇది వచ్చేసి రెండవ దశ అనమాట. ఇక్కడ వచ్చేసి రచన మరియు శాసనపరమైన విధులు. మొదటి దశలో ఏమో రచనాపరమైన విధులు మాత్రమే, రెండవ దశలో రచన మరియు శాసనపరమైన విధులను నిర్వహించిందనమాట. మూడవ దశ వచ్చేసి 1949 నవంబర్ 27 నుంచి 1952 మే 12 వరకు. ఇక్కడ వచ్చేసి శాసనపరమైన విధులను మాత్రమే నిర్వహించింది. అంటే మొదటి దశలో రచనాపరమైన విధులు, రెండవ దశలో రచన మరియు శాసనపరమైన విధులు, మూడవ దశలో ఓన్లీ శాసనపరమైన విధులను మాత్రమే నిర్వహించింది రాజ్యాంగ పరిషత్. ఇక్కడ రాజ్యాంగ పరిషత్ వచ్చేసి రచనాపరమైన విధులు నిర్వహించేటప్పుడు అధ్యక్షుడు ఎవరు అంటే రాజేంద్ర ప్రసాద్ అనమాట. అట్లాగే రాజ్యాంగ పరిషత్ శాసనపరమైన విధులు నిర్వహించేటప్పుడు అధ్యక్షుడు వచ్చేసి జీవి మౌలాంకర్ అనమాట. అంటే ఓన్లీ మనకి రాజ్యాంగ పరిషత్ అనేది ఓన్లీ రచనాపరమైన విధులను మాత్రమే నిర్వహించేటప్పుడు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షులుగా ఉండేవాళ్ళు. శాసనపరమైన విధులను నిర్వహించేటప్పుడు అధ్యక్షులుగా మాత్రం జీవి మౌలాంకర్ అనమాట, అంటే స్పీకర్ లాగా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమలులోకి వచ్చినటువంటి అంశాలు. అంటే మనకు తెలుసు కదా 1949 నవంబర్ 26న రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది కదా. అప్పుడు రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చిన అంశాలు ఏంటి అంటే పౌరసత్వం వచ్చింది స్టార్టింగ్లో, అట్లాగే ఎన్నికలు, తర్వాత provisional parliament, next article 393 నుంచి 395 వరకు గల ఆర్టికల్స్, స్వదేశీ సంస్థానాలకు కల్పించబడినటువంటి ప్రత్యేక సౌకర్యాలు. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే కూడా మనకి అమల్లోకి వచ్చాయన్నమాట ఈ 5 అంశాలు: పౌరసత్వం, ఎన్నికలు, provisional parliament, next article 393 నుంచి 395 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్, స్వదేశీ సంస్థలకు కల్పించబడినటువంటి ప్రత్యేక సౌకర్యాలు. సో మిగిలిన అన్ని అంశాలు వచ్చేసి 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చాయి. అంటే 1950 జనవరి 26 నుంచి మనకేంటి మిగిలిన ఈ అంశాలు కాకుండా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చాయన్నమాట. ఇక్కడ మనకేంటి ఇతర ముఖ్యాంశాలు అని అంటే మనకి సో భారత రాజ్యాంగపు క్యాలిగ్రాఫర్గా ఎవరున్నారు అంటే ప్రేమ్ కుమార్ బిహారీ రైస్టా. సో ప్రేమ్ బిహారీ నారాయణ అనమాట. సో ఇతను వచ్చేసి క్యాలిగ్రాఫర్ అంటే మనకి రైట్ రాస్తారు కదా, ఆ రైట్ రాసే వాళ్ళు అనమాట. రైటింగ్ ఎక్స్పర్ట్ వచ్చేసి ప్రేమ్ కుమార్ అనమాట. సో భారత రాజ్యాంగపు రచన ఆర్ట్ డిజైనర్ వచ్చేసి నందన్ లాల్ బోస్. సో దేశ విభజన కారణంగా పరిషత్లో సభ్యత్వాన్ని కోల్పోయిన వ్యక్తి ఏకైక కమ్యూనిస్ట్ పార్టీ అనమాట సోమ్నాథ్ లహరి. సో రాజ్యాంగ పరిషత్ యొక్క కార్యదర్శి ఎవరు ఉండేవాళ్ళంటే హెచ్వి అయ్యంగార్. రాజ్యాంగ పరిషత్కి ముఖ్య లేఖకుడు వచ్చేసి ఎన్సి ముఖర్జీ. రాజ్యాంగ పరిషత్కి న్యాయ సలహాదారుడు వచ్చేసి బెనగల నరసింహారావు అనమాట. సో నెక్స్ట్ ఈ రాజ్యాంగ పరిషత్ తొలి ముసాయిదాకి నివేదిక సమర్పించింది ఎవరు అని అంటే బెనగల నరసింహారావు అన్నాం కదా. సో ఇతను అంటే న్యాయ సలహాదారుడుగా ఉన్నాడు కాబట్టి ఇతనే రాజ్యాంగ పరిషత్కి తొలి ముసాయిదా నివేదికను సమర్పించాడనమాట. సో తొలి ముసాయిదా నివేదికను చిత్తు రాజ్యాంగంగా కూడా అభివర్ణిస్తారు. సో చిత్తు రాజ్యాంగాన్ని నిర్మించింది ఎవరు అంటే బెనగల నరసింహారావు. ఈ చిత్తు రాజ్యాంగంలో 240 ఆర్టికల్స్, 13 షెడ్యూళ్లు కలవు. భారత రాజ్యాంగ తయారీకైనటువంటి ఖర్చు 64 lakhs అనమాట. సో ముసాయిదా రాజ్యాంగానికి ప్రతిపాదించబడినటువంటి సవరణల సంఖ్య ఎంత అంటే 7653. అంటే తొలి ముసాయిదా నివేదిక అన్నారు కదా, ఆ ముసాయిదా రాజ్యాంగానికి ఎన్ని సవరణలు ప్రతిపాదించబడ్డాయంటే 7653 అనమాట. సో ప్రతిపాదించబడినటువంటి సవరణలో ఆమోదించబడినవి ఎన్ని అంటే 2453 వరకు ఆమోదించడం జరిగింది. అట్లాగే ముసాయిదా రాజ్యాంగానికి అత్యధిక సవరణలను ప్రతిపాదించింది ఎవరు అంటే హెచ్వి కామత్ అనమాట. అంటే ఎక్కువగా సవరణలు ప్రతిపాదించాడు హెచ్వి కామత్. ప్రస్తుత జాతీయ పతాకాన్ని పరిషత్ ఆమోదించిన కాలం వచ్చేసి 1947 జూలై 22. అండ్ ఈ రోజు వచ్చేసి అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి జాతీయ పతాకం ఉంది కదా, సో దాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది ఎప్పుడు అంటే మనకి 1947 జూలై 22. సో త్రివర్ణ పతాకాన్ని రూపొందించింది ఎవరు అంటే మనకి పింగళి వెంకయ్య తెలిసిందే. సో ఇతని త్రివర్ణ పతాకాన్ని రాజ్యాంగ పరిషత్లో ప్రదర్శించింది ఎవరు అంటే హంస మెహతా అనమాట. అంటే దీన్ని త్రివర్ణ పతాకాన్ని రూపొందించింది పింగళి వెంకయ్యనే, కానీ అతను రూపొందించినటువంటి త్రివర్ణ పతాకాన్ని రాజ్యాంగ పరిషత్లో ప్రదర్శించింది మాత్రం హంస మెహతా అనమాట. సో సర్వేపల్లి రాధాకృష్ణ వివరణను అనుసరించి జాతీయ పతాకాన్ని కాషాయ రంగు వచ్చేసి స్వచ్ఛతకి, త్యాగానికి, ఆధ్యాత్మికతకి ప్రతిబింబం అనమాట. తెలుపు రంగు వచ్చేసి సత్యానికి, శాంతికి, ఆకుపచ్చ వచ్చేసి పచ్చని చెట్లకు, సాఫల్యతకు ప్రతిబింబాలు. అశోకుడి ధర్మచక్రం వచ్చేసి చైతన్యానికి గుర్తు. సో దీన్ని ఎవరు ప్రతిపాదించారు అని అంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ యొక్క వివరణ ప్రకారమే దీన్ని రూపొందించడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాను రూపొందించిన కాలం 2002 అనమాట. సో భారతదేశ ప్రతిజ్ఞ రచించింది పైడిమర్రి వెంకట సుబ్బారావు. 1962లో ఇండియా చైనా యుద్ధ సమయంలో దేశభక్తి స్ఫూర్తిని నింపడానికి ప్రతిజ్ఞను రచించారనమాట. సో ఈ భారతదేశ ప్రతిజ్ఞను ఎందుకు అని అంటే 1962లో ఇండియా చైనా యుద్ధం జరిగింది కదా, ఆ టైంలో దేశభక్తిని పెంపొందించడం కోసం ఈ మనకి ప్రతిజ్ఞ అనేది రూపొందించారు. 1965లో చాగ్లా కమిషన్ సూచనను అనుసరించి దేశ అధికార ప్రతిజ్ఞగా గుర్తించారనమాట. 1962లో రూపొందించినప్పటికీ కూడా ఈ చాగ్లా కమిషన్ యొక్క సూచనను అనుసరించి దేశం యొక్క అధికార ప్రతిజ్ఞగా గుర్తించారు 1965లో. నెక్స్ట్ భారత రాజ్యాంగం ఎక్కడ అంటే ఢిల్లీలోని పార్లమెంట్ సెంట్రల్ పాయింట్లో ఉందన్నమాట. సో దానికైన ఖర్చు 64 lakhs అని చూసాము. నెక్స్ట్ రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ రచన భారత రాజ్యాంగ రచన కొరకు పరిశీలించినటువంటి ఇతర దేశాల రాజ్యాంగాల సంఖ్య అంటే 60, అంటే సుమారు 60 దేశాల యొక్క అంశాలను బేస్ చేసుకొని రాజ్యాంగాన్ని రచించడం కోసం పరిశీలించారనమాట. సో భారత రాజ్యాంగ పరిషత్ యొక్క చిహ్నం వచ్చేసి తెల్ల ఐరావతం లేదా ఏనుగు అంటారు. సో నేషనల్ యాంబ్లంలో కనిపించేటువంటి జంతువులు ఏంటి అంటే మనకి 4 సింహాలు, సింహాల కింద అశోకుడి చక్రం ఉంటుంది. అశోకుడి ధర్మచక్రం అనేది ఎడమ వైపేమో ఎద్దు ఉంటుంది, కుడివైపు ఏమో గుర్రం కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి నేషనల్ ఎంబ్లం గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి భారత రాజ్యాంగ పరిషత్పై ప్రముఖుల యొక్క వ్యాఖ్యానాలు అనమాట. ఇక్కడ వచ్చేసి రాజ్యాంగ రచనలో సమన్వయ పద్ధతిని అనుసరించినారు అని చెప్పింది ఎవరు అంటే ఆస్టిన్ అనమాట. సో రాజ్యాంగ రచనలో సమన్వయ పద్ధతిని అవలంబించారు అని ఎవరు చెప్పారు అంటే ఆస్టిన్. అట్లాగే రాజ్యాంగ రచనలో సర్వసమ్మతి పద్ధతిని అనుసరించారు అని చెప్పేసి చెప్పిందేమో ఎంవి ఫైలీ అనమాట. రాజ్యాంగ రచనలో సర్దుబాటు పద్ధతిని అనుసరించారు అని ఎవరు చెప్పారు అంటే ఓపి గోవెల్ అనమాట. సో ఇది మనకి ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పారనమాట. ఆస్టిన్ ఏమో సమన్వయ పద్ధతి, నెక్స్ట్ ఎంవి ఫైలీ వచ్చేసి సర్వసమ్మతి, ఓపి గోవెల్ వచ్చేసి సర్దుబాటు పద్ధతి. సో అసలు సమన్వయ పద్ధతి అంటే ఏంటి అంటే రాజ్యాంగ పరిషత్ సభ్యులు రాజ్యాంగం రచించేటప్పుడు ఒకరి ఆలోచనలు మరొకరు స్వార్థం లేకుండా ఆలోచించే విధానం కరెక్ట్గా ఉంటే దాన్ని గౌరవించుకునే పద్ధతే సమన్వయ పద్ధతి అనమాట. సర్వసమ్మతి అంటేనేమో రాజ్యాంగ పరిషత్లో రాజ్యాంగం నిర్మించే క్రమంలో ఉన్న ఆలోచనలను 90% మంది సభ్యులు ఆమోదిస్తే దాన్ని రాజ్యాంగంలో చేర్చేవాళ్ళు అనమాట. సో దాన్ని సర్వసమ్మతి పద్ధతి అంటారు. ఇక్కడేమో ఒకరి ఆలోచనలు మరొకరు గౌరవించుకొని సో దాన్ని రాజ్యాంగంలో సమకూర్చే వాళ్ళు అనమాట. అది సమన్వయ పద్ధతి. సర్దుబాటు పద్ధతి వచ్చేసి రాజ్యాంగ పరిషత్ సభ్యులలో ఆలోచనలు ఉన్న అడ్జస్ట్ అయ్యి నాయకుల ఆలోచనలనే రాజ్యాంగంలో చేర్చేవారనమాట. అంటే సభ్యులలో వేరే వేరే సభ్యులలో డిఫరెంట్ ఆలోచనలు ఉన్నా కూడా అడ్జస్ట్ అయ్యి నాయకుల మాటకే ఇంపార్టెన్స్ ఇవ్వడమే సర్దుబాటు పద్ధతి అనమాట. సో రాజ్యాంగ పరిషత్ని ఉద్దేశించి ప్రసంగించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే డాక్టర్ సచ్చిదానంద సిన్హా అనమాట. సో ఇతను ఏంటి అంటే మనకి రాజ్యాంగ పరిషత్ను ఉద్దేశించి ప్రసంగించినటువంటి మొదటి వ్యక్తి అనమాట. నెక్స్ట్ ముఖ్యమైనటువంటి గ్రంథాలు ఏంటి అంటే Indian Constitution corner stone of the nation అని చెప్పేసి అన్నది ఎవరు అంటే మనకి ఆస్ట్రిన్ అనమాట. సో ఆస్ట్రిన్ రచించాడు అనమాట ఈ గ్రంథము. Indian Constitution corner stone of the nation అనే గ్రంథాన్ని ఆస్ట్రిన్ రచించాడు. తర్వాత కాన్స్టిట్యూషనల్ గవర్నమెంట్ ఇన్ ఇండియా అనే దాన్నేమో ఎంవి ఫైలీ రచించాడు అనమాట. ఇండియన్ గవర్నమెంట్ అండ్ పాలిటిక్స్ అనే దాన్నేమో ఓపి గోయల్ అనమాట. అంటే వీళ్ళు సర్వసమ్మతి, సమన్వయ, సర్దుబాటు ఈ పద్ధతులు చెప్పిన వాళ్లే ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్ అనేది రచించారనమాట. సో పై మూడు అంశాలు కూడా ఈ గ్రంథాల్లో పొందుపరిచారు. భారత రాజ్యాంగాలపై తొలి వ్యాఖ్యాన గ్రంథం రాసిన భారతీయుడు ఎవరు అంటే డిడి బసు అనమాట. సో డిడి బసు రాసిన పుస్తకం ఏంటి అని అంటే మనకి ఇంట్రడక్షన్ టు the constitution అనే బుక్ రాశాడు. సో తర్వాత భారత రాజ్యాంగం న్యాయవాదుల యొక్క స్వర్గం అని చెప్పింది ఎవరు అంటే మనకి ఐవర్ జెన్నింగ్స్ అనమాట. ఐవర్ జెన్నింగ్ అనే అతను భారత రాజ్యాంగం అనేది న్యాయవాదుల స్వర్గం అని చెప్పి చెప్పాడనమాట. నెక్స్ట్ భారత రాజ్యాంగం సుదీర్ఘమైనది మరియు దివ్యమైనది అని చెప్పింది ఎవరు అంటే ఐవర్ జెన్నింగ్సే. సో భారత రాజ్యాంగం అతుకుల బొంత అని చెప్పింది ఎవరు అంటే ఆస్ట్రిన్ అనమాట. భారత రాజ్యాంగం అరువుల సంచి అని చెప్పింది ఎవరు అంటే ఐవర్ జెన్నింగ్స్. నెక్స్ట్ భారత రాజ్యాంగం భారత ప్రజల బహుళ అవసరాలు తీర్చే విధంగా ఉన్నది అని చెప్పింది నెహ్రూ అనమాట. భారత రాజ్యాంగం ఐరావతం వంటిది అని చెప్పింది హెచ్వి కామత్. ప్రపంచ రాజ్యాంగాన్ని కొల్లగొట్టి భారత రాజ్యాంగాన్ని రూపొందించినారు అనే విమర్శకు నేను గర్వపడుతున్నా అని చెప్పింది ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్. అంటే 60 దేశాల రాజ్యాంగాలను కాపీ కొట్టారన్నారు కాబట్టి, సో కాబట్టి ప్రపంచ రాజ్యాంగాన్ని కొల్లగొట్టి భారత రాజ్యాంగాన్ని రూపొందించినారు అని చెప్పేసి చాలామంది విమర్శించారు కాబట్టి ఆ విమర్శకు నేను గర్వపడుతున్నా అని చెప్పాడు బిఆర్ అంబేద్కర్ అనమాట. నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే భారత రాజ్యాంగం పరిషత్ హిందువులకు మాత్రమే ప్రాతినిధ్యం వహించింది. అంటే భారత రాజ్యాంగంలో రాజ్యాంగ పరిషత్ హిందువులకు మాత్రమే ప్రాతినిధ్యం వహించింది అని చెప్పింది ఎవరు అంటే సైమన్ అనమాట. రాజ్యాంగ పరిషత్ మెజారిటీ వర్గానికి మాత్రమే ప్రాతినిధ్యం వహించింది అని చెప్పిందేమో విన్స్టన్ చర్చిల్. హిందువులకు మాత్రమే ప్రాతినిధ్యం వహించింది రాజ్యాంగ పరిషత్ అన్నది మాత్రం సైమన్ అయితే మనకి మెజారిటీ వర్గానికి మాత్రమే ప్రాతినిధ్యం వహించారని చెప్పింది విన్స్టన్ చర్చిల్ అనమాట. అట్లాగే రాజ్యాంగ పరిషత్ కాంగ్రెస్ మేనిఫెస్టో లేదా కాంగ్రెస్ సభ అని చెప్పింది ఎవరు అంటే ఆస్ట్రన్ అనమాట. భారత రాజ్యాంగంపై ప్రజాభిప్రాయ నీడలు లేవు అని చెప్పింది కె సంతానం. భారత రాజ్యాంగం అనేది అర్ధ సమాఖ్య అని చెప్పింది కేసీ వేర్. భారత రాజ్యాంగం సహకార సమాఖ్య అని చెప్పింది ఎవరు అంటే ఆస్ట్రన్ అనమాట. అంటే భారత రాజ్యాంగం అర్ధ సమాఖ్య క్వాసీ ఫెడరల్ అని చెప్పిందేమో కేసీ వేర్. సహకార సమాఖ్య అంటే కోఆపరేటివ్ ఫెడరేషన్ అని చెప్పిందేమో ఆస్ట్రిన్. నెక్స్ట్ భారత రాజ్యాంగం బేరమాడే సమాఖ్య అంటే బార్గెనింగ్ ఫెడరేషన్ అని చెప్పిందేమో మారిస్ జోన్స్ అనమాట.
భారత రాజ్యాంగం బలమైన కేంద్రం గల సమాఖ్య అని చెప్పేసి federation with strong centralised అని చెప్పింది ఎవరు అంటే ఐవర్ జెన్నింగ్స్ అనమాట. అది నెక్స్ట్ ఇవి రెండు వచ్చేసి మనకి ఏంటి అని అంటే బిట్స్. భారత రాజ్యాంగం ఐరావతం వంటిది ఎందుకనగా అంటే భౌగోళిక కారణాలు, చారిత్రాత్మక కారణాలు, న్యాయశాస్త్ర పాండిత్యము, కేంద్ర రాష్ట్రాలకు ఒకే రాజ్యాంగం ఉండడం అనమాట. అంటే ఇవి నాలుగు కూడా సరైనవే. సో భౌగోళిక కారణాలు ఏంటి అంటే భారతదేశం అనేది సువిశాలమైన పెద్ద దేశం కాబట్టి అది. చారిత్రక కారణాలు ఏంటి అంటే 1935 చట్టం యొక్క ప్రభావం అనేది భారత రాజ్యాంగం మీద ఉందన్నమాట. న్యాయశాస్త్ర పాండిత్యం అంటే రాజ్యాంగ పరిషత్లో సభ్యులందరూ కూడా న్యాయశాస్త్రాన్ని అభ్యసించారు కాబట్టి న్యాయశాస్త్ర పాండిత్యం గలవారు అని చెప్పేసి. సో మనకి ఇక్కడ రాజ్యాంగ ముసాయిదాన్ని చర్చించడానికి తీసుకున్న కాలం 165 డేస్. ఇది మనకి భారత రాజ్యాంగ రచనకు పట్టిన కాలము 2 years 11 months 18 days అనమాట. అంటే మనకి 1946 December 9 నుంచి 1949 November 26 వరకు 2 years 11 months 18 days. మరి ఆస్ట్రేలియా రాజ్యాంగ రచనకు అత్యధికంగా ఏ దేశానికి అని అంటే మనకి ఆస్ట్రేలియా రాజ్యాంగ రచనకు 9 years పట్టింది. నెక్స్ట్ దక్షిణాఫ్రికాకి 1 year. America రాజ్యాంగం అంటే అతి తక్కువ కాలం పట్టింది వచ్చేసి 4 months లోపు అమెరికా రాజ్యాంగ రచనకి అది. నెక్స్ట్ భారత రాజ్యాంగ ముసాయిదాపై సంతకం చేసిన సభ్యుల సంఖ్య 284. నెక్స్ట్ ఇవన్నీ కూడా జస్ట్ మనకి నేషనల్ ఫ్లాగ్ గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. మనకి ఇంకా ఏంటి 1947 జనవరి 22న లక్ష్యాలు ఆశయాల తీర్మానాలను ఆమోదించిన కాలం. 1947 జూలై 22 వచ్చేసి జాతీయ జెండాను ఆమోదించిన కాలం. 1947 ఆగస్టు 29 వచ్చేసి డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటైన కాలం. 1947 నవంబర్ 26 వచ్చేసి రాజ్యాంగం ఆమోదించిన కాలం. 1950 జనవరి 26 వచ్చేసి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాలం అన్నమాట. సో ఇవి రెండు ఇంపార్టెంట్. సో మనం నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ పాయింట్స్ అనేవి కవర్ చేద్దాం. ఓకేనా? So thank you very much.